హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో కుక్కర్లో మటన్ పులావ్ ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. సేమ్ మనకి హోటల్లో దమ్ బిర్యానీ లాగే చాలా బాగుంది, చాలా బాగా కుదిరిందండి ఈ మటన్ పులావ్ అనేది. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లోపే ఈ మటన్ పులావ్ అనేది చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒక్కసారి ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా చేసేస్తారు. మనం కుక్కర్లో చేసిన రైస్ అనేది భలే పొడి పొడిలాడుతూ మటన్ పీస్ కూడా బాగా ఉడికి ఆ జ్యూసీ జ్యూసీగా మసాలా ఫ్లేవర్స్ తోటి చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ మటన్ పులావ్ చేసుకోవటం ఎలాగో చూద్దాం. ఫస్ట్ ఒక కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను కల్లుప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు టేబుల్ స్పూన్లు కారం వేసానండి. మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూను ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు నూరుకుని వేసుకుంటేనే ఈ మటన్ పులావ్కి టేస్ట్ అనేది బాగుండిద్ది అన్నమాట. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను వేయించిన ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఒక టేబుల్ స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. గ్రాముల్లో అయితే ఒక వంద గ్రాముల వరకు ఉండిద్దండి. ఇలా పెరుగు కూడా వేసుకున్నాక ఒక అరచెక్క నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మటన్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, ఆ మసాలాలన్నీ బాగా మటన్కి పట్టించేసి ఒక అరగంట సేపు అయినా సరే ఈ మటన్ని నానబెట్టుకోవాలి. అప్పుడు మనం వేసుకున్నవన్నీ బాగా చక్కగా మటన్కి పట్టి ఈ పులావ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఈ గిన్నెని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి పైన కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్నర నెయ్యి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్నర ఆయిల్ వేసుకోవాలి. నేను నెయ్యి సగం ఆయిల్ సగం వేసానండి. మీరు కావాలంటే అచ్చంగా నెయ్యితోనైనా లేదా అచ్చంగా ఆయిల్తోనైనా సరే చేసుకోవచ్చు. ఇలా నెయ్యి ఆయిల్ వేసుకున్న తర్వాత కాస్త వేడైన తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. అంటే ఒక అర స్పూను షాజీరా, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మీడియం సైజు రెండు ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల నుంచి కొద్దిగా ఉల్లిపాయలని ఓ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకొని ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మటన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ హైలోనే ఉండాలి. ఇలా మనం కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా కనుక ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యి మటన్ ఆ పచ్చివాసన అనేది లేకుండా పులావ్ అనేది చాలా టేస్టీగా వచ్చిద్ది అనమాట. చూడండి, ఈ విధంగా మనం కలుపుకుంటూ కంటిన్యూస్గా ఫ్లేమ్ హైలో ఉంచేసి ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మటన్లో నుంచి వాటర్ అనేది చాలా ఇలా ఎక్కువగా వస్తాయండి. ఇంకా మనం ఇందులో ఒక చుక్క వాటర్ పోసే పని లేకుండా ఈ వాటర్తోనే మటను ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వాటర్ అంతా వచ్చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఆరు నుంచి ఒక ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ మటన్ని ఉడకనివ్వాలి. అదే మీరు హైలో పెట్టుకున్నట్లయితే ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ ప్రెజర్ అంతా పోయినాక మీకు కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కర్రీ అనేది రెడీ అయిద్దండి. చూడండి, ఒక్కసారి గరిటెతోటి ఇలా మటన్ అంతా బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న మటను లేతదేనండి, ఒక ఆరు విజిల్స్కే ఉడికిపోయింది. మీరు తీసుకున్న మటన్ ఏదన్నా కాస్త ముదిరిదైతే మరొక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోండి. ఇలా కర్రీనంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ని ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచానండి. ఆ రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే మనం రెగ్యులర్గా అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్తోనైనా చేసుకోవచ్చు. కాకపోతే ఈ బాస్మతి రైస్ వేసుకున్నామంటే బయట మనకి రెస్టారెంట్లో అమ్మే దమ్ బిర్యానీ లాగే ఉండిద్ది. ఇలా బియ్యాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలండి మామూలుగా అయితే. ఇక్కడ మనం కర్రీ ఉడికించగా ఇంకా ఒక అర గ్లాసు గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ అంతా కలిపి ఒక అర గ్లాస్ అయిద్ది. అందుకని ఇక్కడ నేను ఒక గ్లాసు వాటరే యాడ్ చేశాను. ఇలా మనం వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత రైస్ విరగకుండా ఒకసారి గరిటెతోటి బాగా కలుపుకొని ఇప్పుడు రుచి సరిపోను కల్లుప్పు, అలాగే మనం ఉల్లిపాయలు వేయించేటప్పుడే కొద్దిగా ఉల్లిపాయలను పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలను వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాకు కూడా వేసుకొని ఒక్కసారి అలా కలుపుకోవాలి రైస్నంతా. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. మనం ఆల్రెడీ తాలింపులో కూడా వేసుకున్నాం కాబట్టి నేతిని మరీ ఎక్కువ వేయట్లేదండి, ఒక స్పూను నెయ్యి మాత్రమే వేసాను. ఇలా వేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు కుక్కర్ మూత తీయకుండా అలాగే ఉంచేసేయాలి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత మీకు కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రైస్ పొడి పొడిలాడుతూ పొడుగ్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. మనం రైస్కు తగ్గట్టు ఎసురు చూసుకొని పోసుకున్నామంటే ముద్ద కాకుండా ఇలా పొడి పొడిలాడుతూ ఉండిద్ది. మనం కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లోనే ఈ పులావ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సింపుల్ ప్రాసెస్లో అయితే ఎవరైనా సరే ఈజీగా చేసేస్తారండి. చూసారు కదండి కుక్కర్లో మటన్ పులావ్ ఎలా చేసుకోవాలో. దీనికి కాంబినేషన్గా రైతాతో తిన్నామంటే సూపర్గా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.